రామ రఘునందన దేవి శారదా. గుడిగుడి మంతులార గుణమంతులార గురుచున్న పెద్దలార ఓ గుణమంతులారా, చెప్పేది ఒగ్గులు వినేది లోకులు వినండ జలలారా గీ పుణ్యశాస్త్రమైన ఆనాటి ఎతలు ఈనాటి కథలు, ఈనాటి కథలే ఆనాటి ఎతలు అన్నరమ్మా. ఆనాడు ఒక పుణ్యము గల్ల తల్లి చరిత్రే ఈనాటి కథలై పుట్టనమ్మ. బడికి పోయిలొల్లు ఎత్త చదువు అర్థం కాదు, కథ కాడి కచ్చిలొల్లు ఎత్త కథ అర్థం కాదు తల్లులారా. కథ అయిన ఒకటి, ఎతైన ఒకటే, సంసారమైన ఒకటే, భర్త భాగవతమైన ఒకటే తల్లులారా. అది ఓ సురాశీల గురవేలే సురేంద్ర మహారాజు భార్య అడవిల్ల సుశీల రాణి. రాజు తాలి కచ్చిరు బంధు పెట్టి ఇంటి ముందు కచ్చి భార్య అని పేరు పెట్టి పిలువంగనమ్మ. అప్పుడు భర్త మాట శివన పెట్టింది సుశీల రాణి. నా భర్త వచ్చిండి, ఎట్టివాడు భర్తను ఎక్కిరివ్వరాదు, గుడ్డివాడు భర్తను కురిపివ్వరాదు, ముసలివాడు భర్తను ముదుపోట్లు పడవరాదు, ఎడ్డైన గుడ్డైనా నా భర్తే నాకు ప్రత్యక్ష దైవనుకున్నది కన్న తల్లి. ఒక సీత నీళ్ళు ఒక సీతని వల్లి ఐవర్తి కైవర్తి ఆకని వల్లి పట్టుకొని భర్తకెదురుగా బయలుదేరింది బాలయ్య వరాయి. ఎట్లా వస్తున్నదమ్మా? హరియా రామ రాఘవులే రామ రామ, హరియా రామ రాఘవులే రామ రామ, శ్రీరామ రాఘవులే రామ రామ, బాలబయలు వెళ్ళేరా రామ రామ, అమ్మా సంక్రాంతి రామ రామ, ఘనముగా దాటేరా రామ రామ, రామ రామ, ముందు తన భర్త వేడిగో రామ రామ. ఈ తల్లి రానే వచ్చేనా రామ రామ, భర్త ప్రాణాల కాడ రామ రామ, రామ రామ, రామ రామ. వత్త వత్తనే భర్త ప్రాణాల కాడ కొలువు తీరనమ్మా. తల్లి కుడి ప్రాణం అడిగేనా రామ రామ, తల్లి కుడి చెంప కురులాతోటి రామ రామ, కుడి శుద్ధి పెట్టేనా రామ రామ, ఎడమ ప్రాణం అడిగేనా రామ రామ, తల్లి ఎడమ చెంప కురులాతోటి రామ రామ, తల్లి ఎడమ శుద్ధి పెట్టేనా రామ రామ.
లొల్లి పెట్టాను ముందు చెప్పిన లొల్లి పెడతారు. లొల్లి పెట్టండి కాదు.
అయి కాళ్ళు పాడబడ తత్తన మీద పెట్టబట్టే ఊరూరికి ఇదే కడుగుడు ఐదంది. ఎన్ని రోజులు కడగాలి?
అరే మా అత్త ఒకటి చెప్పండి, నీకు అర్థమైతే లేదు.
కాళ్ళకున్న గజ్జలు తాను కానీ ఈ కాళ్ళు ఓనాడు అరిగిన కాదు, నడుము కిరిగిన కాదు, ఈ పొట్టి కాళ్ళు పాడబడ.
ఆయన పెద్ద మనిషి ఏమన్నాడు అంటే గివ్వాక గివ్ తెచ్చుకుంటారు తెచ్చుకున్నా అని చెప్పిన. నేను ఒకటి చెప్పంటావా, కురుమగొల్లలో నేను మేలు మేలే మొత్తం ఇవన్నీ ఇవన్నీ ఇగో నీ లెక్కనే మంచిగా డ్యాన్స్ ఇట్లా చేసి నేనేం బాధపడను.
ఏమే బాబా చూస్తున్నా నేను ఊరుని కల్లా నీ కాళ్ళు కడుకుంటా నీ కాళ్ళకున్న గజ్జలు నీ కాళ్ళు అరుగుతలే అంటాను. కాళ్ళకున్న నువ్వు ఎక్కడ చూస్తున్నావు?
అందుకొరకే నేను గివ్వే చూస్తాను కదా నేను. సరే అన్న.
భవనాల వేడి కలిసినప్పుడు తన భర్త పాదాలు ఎదుర్కొని మిగిలిన ఉతకాల మీద చల్లుకొని అవో తన భర్తను భవనాలు నింపుకున్నదమ్మా. రాజు సురేంద్ర రాజు కాళ్ళెక్కలు కనుక్కున్నాక తన భార్య అన్నం పెట్టింది. అన్నం తిన్న రాదు భార్య వంకర చూస్తే చిలకలాంటి ముఖం తిన్న వదలాంటి ముఖం అలిగిపోయింది. అవ్వ కాలదించిన వాడల కలిసి వేయిందమ్మా. కట్టకు పుట్ట కీడన్నారు, కొట్టాను కొమ్మల బర్రె కీడన్నారు, ముఖం మార్చిన ఆడిది ముఖాన్ని కీడన్నారమ్మా. నా భార్య ఎందుకు చిన్న ఓవతునా గది గది కోమలి ఎందుకొరకు చిన్న ఓతివే బాబా కోమలి.
చీర లేక చిన్న ఏడవ రైక లేక రంది వేరవ పెట్టుకోని సొమ్ము లేక సొమ్ము సీరినవ చీరలో చీరలు అంచి మన డ్రైవర్ సంపదను బదిలాడు 10 తిరిగి అవో నీకు దగ్గర చీరలు తెచ్చి కట్టించిన పిల్లల గది మనసులో ఉన్న మాటనైనా నాకు చెప్పావే బాబా, మనసులో ఉన్న మాటనైనా. గది మనసులో ఉన్న మాటనైనా నాకు చెప్పావే బాబా, మనసులో ఉన్న మాటనైనా. సత్తు కాకపోతే పట్టణాలు బతకలు సత్తనం సత్తుకొని మతుకొని వెలగలేట. కంట్రెప్ప కాకపోతే కనిపాప ఆదుకోవాలి, కనిపాప కాకపోతే కంట్రే పాదుకోవాలి. కంట్రెప్పకు కంటి పాపకి ఎంత దగ్గర సంబంధము, మన భార్య భర్తలకు ఎంత దగ్గర సంబంధం అన్నారు. అరే ఒక్క కొడుకున్నాడు, మన కొడుకు పేరు మాత్రం సత్యశీల రాజు. అగో మన కొడుకు పేరు చేసినాం, నీ ఎత్తు కోడలు ఉన్నాడు, నా ఎత్తు కొడుకు ఉన్నాడు. మన కొడుకున్నాగా కోడలు ఉన్నాగా చిలకలాంటి ముఖం చిన్నది అవతలాంటి ముఖం అలిగిపోయింది.
ఏదో ఒకటి చెప్తుంది, అదే మంచిగా చెప్తారు.
కాలిన మనలో కలిసిన వేరు. అగో కవలాంటి కళ్ళకు టపా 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 అగో రవ్వలో దొరుకులు అడుపుతున్నావమ్మా. మన కొడుకు సత్య శీలరాజు అన్న మాట అంటే నీ మనసు బాధపడ్డదా? మన కోడలు రమణీల దేవి అన్న కాని మాట అంటే నీ పని కలుక్కు ఉన్నదా?
చలో చలో.
ఎందుకు బాధపడుతున్నదమ్మా? బామా ఎందుకో రాకండ నీవు కూతున్నా వేణువమ్మ, ఎందుకో రాకండ బామ. చిన్నవేనా కారణము నాతోని పోమ్మ, చిన్నవేనా కారణము ఎందుకొరకు చిన్నవేను, నీలోన ఉన్న బాధ నాకు చెప్పు. అవ్వ ఎందుకంటే ఏ తల్లి అయినా గాని మతిలేని మాట శుద్ధిగలమని కథ చెప్పరాదు. గతికిలేని సంసారం ఏ తల్లి అయినా చేస్తుంది కానీ అగో శుద్ధిగలమైన సంసారం ఏ తల్లి పోయేవారు. ఎల్లకి ఎన్ని రంధ్రాలు ఉన్నాయో, సంవత్సరానికి ఎన్ని పాయలు ఉన్నాయో, అగో సంసారానికి కన్ని బాధలు అన్నారమ్మా. ఎందుకు కొరవు తిన్నవేనో బామా, నీలో ఉన్న బాధ నాతో చెప్పవే బాము.
అప్పుడు భర్తమాడ శివన పెట్టింది ఆ తల్లి సుశీల రాణి. ఏడేడు మేడల్ల నాద కల ఏడు మిద్దల్లన్నావు తక్కువ లేదు నాద వస్త్రం తక్కువ లేదయ్యా. కట్టుకోళ్ళ తిరుల తక్కువ పెట్టుకోళ్ళ సొమ్ములు తక్కువ లేవు, అన్ని మన కులంగా నాకున్నవి. కానీ మన ఇంటిలోన మన గర్భస్థానం ఒకగాను ఒక కొడుకు మన కొడుకు సత్యశీల రాజు. మన కొడుకు పెళ్లి ఎత్త కోడలు రమణీలది ఉన్నదయ్యా. కోటి వరాలు పోసిన కోడల్ని బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన అల్లునోడు కొడుకుగాడు. నాదా మన కొడుకు మన కోడలు ఉన్నారు గాని మన ఇంటిలోన గొల్లలు గోపురాలు మచ్చలు మాన్యాలు మనకున్నాయి ఓ నాదా, అన్ని ఉన్నాయి నాదా, ఎన్నుండి ఎందుకే నాదా నాదా. ఏంటంటే పిండి తీరు బంగారం అంటే బాణ సై తిరుగుతుంది, కాశీ దాకా కల్లారు ఢిల్లు దాకా పువ్వులున్నాయి. అయ్యో నాదరవే ప్రాణనాదా ఓనా, నాదరవే ప్రాణనాదా ఓనా, ఆడవిల్లాలు లేరు ఓ నాదా, ఆడవిల్లాలు లేరు ఇల్లే ఓ నాదా, అడిగ దోషమంటారయ్యా ఓ నాదా, ఊరాడలేని ఇల్లు ఓ నాదా, గుర్చుండ దోషమయ్యా ఓ నాదో, మన కొడుకు తోడనాదా ఓ నాదా, అమ్మాని పిలువ మనకు ఆడవిల్లా, మనకొక్క బిడ్డ లేదు ఓ నాదా, మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదా, రేప రేపాటి కల్లా మన బిడ్డనే ఏ ఊరికన్నా ఇచ్చి పెళ్లి ఎత్తే అత్తగారి ఇంటికాడ ఆడవిల్ల మన బిడ్డ ఉన్ననాడు నాదా, మన ముఖాళ్ళు ముందర కాయినాదో ఒక ఎనక గాయి గడాంచలవాడి మన ప్రాణం వేయననాడు.
మామా అరే
మన సావు మతలావు నాదా అత్తగారింటి కాడ ఉన్న అడవిల్ల కేరుపాటైతే ఆ బిడ్డ సేను కాడ ఉన్న సెలక కాడ ఉన్న కొడలాడ వారేసి కొంకాడ వారేసి మా అమ్మ ప్రారంభమైంది, మా నాన్న ప్రారంభమైందని బిడ్డ బిడ్డ గిదా గిదా బిడ్డ ఇంటికి అత్తది నాదా. చేతుల 10 రూపాయలు లేకపోతే ధనాధన పక్కింటి గురికి పక్కింటి అవ్వను అవ్వా నా అవ్వయ్య కాలం ఏసిల్లాడా నా చేతుల 10 రూపాయలు లేవు, రేపు కూలిగైకిలి వేసి నీ అప్పు తీర్పుకుంటానని 100 రూపాయల పడుకోని బిడ్డ. బిడ్డ తలుపు తాళా వనక ఎడవాడాలెల్లా ఏడుచుకుంటా బిడ్డో ఆడవిల్లా వచ్చి ఆ మన మీద వాడి నా అవరావే అవ్వా నానరా నారా నీ బిడ్డ నచ్చిన బాపు గిద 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 ఆడవిల్లురికొచ్చి మన మీద వాడి అవ్వా నాయనా నీ బిడ్డ నచ్చిందే అవ్వా అని కదా మీరా బిడ్డ బిడ్డవాడి నాదా ఒక్కొక్క మాటైనా అల్లించుకుండా ఆడవిల్లాలేడితే అందరు ఎడతారు నాదా. ఆడవిల్లతోటే చుట్టిరిగం, ఆడవిల్లతోటే బంధువుతాం, ఆడవిల్లతోటే తీగ రాకడ పోగడ రాయబారం అన్నారయ్య. ఓ నాదా తల్లిదండ్రి ప్రారంభమైన నాడు 10 మంది కొడుకులు పుట్టినా ఈ మూల కొగలు ఆ మూల కొగలు గురుచుండి రెండు గల్ల సందన తల పెట్టుకొని నాలుగీతలు గీతలు గని మోగువాడు గొల్లెత్తి ఎడవడయ్యా. అదే ఆడవిల్లాలు ఎడితే అందరు ఎడతారు నాదా. ఆడవిల్లలు ఎడితే అడవంటి ఉన్న ఊళ్ళో ఉన్న లోకులు ఎడతారయ్యా. ఓ నాదా ఇవాళ కిష్టయ్యపల్లె గ్రామములా చేరివారి ఇళ్ళల్లా మగళ్ళ చవ్వ ప్రారంభోవంగా ఐదుగురు కొడుకులు ఆదిగా చిండ్రు కోడళ్ళు, ఆ ఇద్దరు బిడ్డలు మనవల మనవరాళ్ళ ఆదిగా చనమ్మ. నా కొడుకరా కొడుకా నా కొడుక రసాలయ్యా, అవ్వను పోతానా, నా కోడల భాగ్యవ్వా, నా కొడుక సాంబయ్యా, కోడల సరోజన,
కొడుకరా అవను పోతానా కోడలా భాగ్యవ్వ కొడుకరా సాంబయ్య కోడలా సరోజన.
కొడుక కుమరయ్య, కోడల లక్ష్మి, నా కొడుక మహేందరు, కోడల కవితవ్వ, నా చిన్న కొడుక రమేషు, నా కోడల హరుడవ్వ, నేను వెళ్ళిపోతున్నానే అవ్వ. నా కొడుకులారా, మీరు ఐదుగురు కొడుకులు కొడుకు చిన్న పిల్లల నాడు నాకు ఐదుగురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. నా కొడుకులు పేరుకు రావాలి, నా బిడ్డల పేరుకు రావన్నని నేను రెక్కలు బొక్కలు వేసి ఆయన కట్టము కాని కట్టము వేసి మిమ్మల్ని సాదుకున్న కొడుక. మీ తండ్రి నేను కలిసి కొడుక మిమ్మల్ని కాకి నమ్మలే గద్దకు నమ్మలే. నా కొడుకులు పేరుకు రావన్నని ఎదురైన కష్టం వేసి మిమ్మల్ని సాదుకోని వాళ్ళింటోళ్ళ వేసినాము. మీ తండ్రి రాజయ్య వేయిన తొవ్వల్లా నాకు తొవ్వ దొరికింది కొడుకు. నేను అవ్వను పోతానే కొడుకులారా, మా అవ్వలేదా అని కొడుకో, నా తొవ్వ చూడకుండ్రి కొడుకులారా. నా అయ్యో బిడ్డల్లారా, అవ్వను పోతారా, బిడ్డనే సరోజనా నేనెళ్ళిపోతారా, బిడ్డనే వనజ,
అయ్యో బిడ్డలారు అవను పోతానా బిడ్డలే సరోజన నేనెళ్ళిపోతానా బిడ్డలే వరజ
అవ్వ బాకి తీరింది, నేను నానాడోలే, నా ఇల్లు మరవా గుర్రి, అన్నదమ్ముల ఇల్లు మరవ గుర్రి బిడ్డలారా.
అవ్వ బాగి తీరింది నేను నా నాటోలే ఇల్లు మరువాకుంది.
మీకు అత్తగారి ఇళ్ళల్లో ఏ బాధ వచ్చినా మగుమా ఉన్నడా మా ఉన్నడా, ఇక మే ఎందుకు పోతామని అన్నదమ్ముల ఇల్లు మనిషి ఉండ గుర్రి బిడ్డలారా. ఓ కొడుకులారా, నా ఇద్దరు బిడ్డలకు కష్టం వచ్చిన నాడు దువల్ల వలలేసిన నాడు అమ్మగారిల్లాను నా బిడ్డలు బిడ్డలు అమ్మగారు ఇల్లాని ఆశపడతారు వాళ్ళు.
అవ్వగారు ఇల్లని ఆశపడతారు వాళ్ళు.
మీ ఇండ్ల పొంట వస్తే మీరు దూరం కొట్టా కుర్రి, దూసరియా కుర్రి, మా అవ్వ లేకున్నా నాయనా లేకున్నా నా అన్నదమ్ములాని మీ ఇళ్ళ కచ్చినాడు కొడుకు, మీ ఇళ్ళ కచ్చినాడు నా బిడ్డలు.
ఇలా కొండ వస్తే దూరం కొట్టాకుంది దూరయ్యాకుంది. మా అవ్వ లేకున్నా నాయన లేకున్నా
పెడత బుక్కడి పువ్వులు పెడితే ఓ చీర జాకిడి ముక్కోళ్ళు, ఓ ఎకరం పువ్వు ఎత్తుకపోయేటోళ్ళు కాదు నా బిడ్డలు, ఓ ఇల్లు ఎత్తుకపోయేటోళ్ళు కాదు కొడుకులాల. ఓ కొడుకులారా, అమ్మగారిల్లంటే ఆడపిల్లలకు దేవుని గుడి తోడు సమానము. అవ్వయ్య ఉన్నంతసేపు రూపాయి బలము, అవ్వయ్య అయి ఉంటే అడాన బలం పోయి అడాన బలం ఉంటది. ఆ ఇంత వయ్య ఉదర పట్టి తెల్లారి ఆడోళ్ళ బలం పోయి అని వెలగలుగుతాడట. నా అయ్యో బిడ్డల్లారా, మీరు కాలువలా నీళ్ళోలే కలిసి బతుకుంటావా, ఊరట్లా కాలోలే మీరు కూడి బతుకుంట్రీ.
అయ్యో బిడ్డలారా, అలనానిలోనే బతుకున్నావా కాలోనే మీరు ఊడి బతుకుంది.
మనవల మనవరాళ్ళ ప్రేమకు నేను నోసుకుంటలేను. నాకు తలంత బలగము, నాకేం బలమనుకున్నా నా ప్రాణం పోవంగా బిడ్డలు వల్లుళ్ళు కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాలు నా కాది కచ్చిండ్లు. బిడ్డలార నేను పోతన్నా, ఈడికి ఏడాది పొద్దయితంది. రేపు తెల్లారనంక బిడ్డో ఎవరి ఇళ్ళ గాళ్ళు పోతే ఇక నా ఇల్లు చిన్న పోతుంది, నా పేరు మాసిపోతుందవ్వ. చేరులచ్చవ్వ ప్రాణం పోతే అటువంటి సిలకలు గుంపోలే. బిడ్డలు వల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు కొడుకులు కోడళ్ళు తలంత బలగము ధర్మంగా దానం చేసుకొని అటువంటి ఒక్క ఏడాది పొద్దునాడు సంవత్సరీకం పెద్ద పండుగ చేసుకున్నారు నాదా. గట్ల రేపటి కల్లా మన ఊరు రమ్మన్నాడు, కాడు రమ్మని పిలిచిన్నాడు.
రేపటి
మన ప్రాణం పోతే అగిగుండ బట్టి ముందు నడిచి ధర్మంగా దానం చేసుకునడానికి మనకు ఒక్క కొడుకున్నాడు గాని వెనక పాడ కొమ్ము ఏడుచుకుంటూ రావడానికి మనకు బిడ్డ లేదయ్యా. ఇయ్యా మన కొడుకు తోడా బిడ్డలు కావాలే, తల్లి భర్త కాళ్ళ కాడ, భర్త కాళ్ళ కాడ ఇయ్య తల్లి ఒరిగినది, ఇయ్య బిడ్డలు కావాలనాదా, ఇయ్య బిడ్డలు కావాలనాదా.
అయ్యో బామ నాయ బామ నా భార్య
అయ్యో ఓ బావ చిన్నదానా ఓ బావ.
బామ సుశీల నా బామ, బామ సుశీల రాణి నా భార్య.
నా భార్య.
ఎందుకు రోజుల్లో నోరు దారొక్క మాట అడుగుతే బామ పురుగాది పురుగు వలె కోడిగాది కోడి పిల్లలు ఎమ్మడి పెట్టుకొని పెంట మీద పోయి తవ్వుకొని ఒక్కొక్క గింజేరుకొని బుక్కినట్టుగా మెడలున్న నల్ల ఊసలు పెరిగిపోతే మరొక్క దారానికి ఒక్కొక్క పూస దిగబోతినట్టు బామ. మన గర్భధార బిడ్డలు బిడ్డలో బిడ్డలు అన్నావు, ఆ దేవునికే కళ్ళు లేవు. నువ్వేమి చేయనున్నావు, నేనేమి చేయనున్నా. అవయ్య కడుపులో నలుగురు పుడితే దేవుడు అందరికి ఒక రాత రాస్తాడా? ఒక్కసారి పుట్టిన ఏళ్ళు 5 ఏళ్ళు ఒక్క అంత ఉన్నాయా? ప్రపంచం మీద అందరు కొడుకుల బిడ్డల కన్నులే ఉన్నారా? ఆ దేవుడు ఓడిగడితే మొత్తాన్ని కొడుకులే ఓడిగడతాడు, ఓడిగడితే మొత్తాన్ని బిడ్డలే ఓడిగడతాడు. మనం అనుకున్నట్టు జరిగితే ఆ పైగా నవరాది చెయ్యాలి. బిడ్డలేదా నువ్వెందుకు బాధపడదాను? మన కొడుకు పెళ్లి చేసిన మన కొడుకు సత్యశీల, మన కోడలు వచ్చింది, కోడలు పేరు రవణీలదేవి. ఆ కోడల్ని కన్న బిడ్డ లెక్క చూసుకుంటే రేపు రేపటికల్లా నువ్వు కుక్కల పడిన నేను కుక్కల పడిన ఇక్కడ అన్నం పెట్టి అరుచుకోకపోతుందా? నీ ప్రాణమే నాడు నా ప్రాణమే నాడు పేడ కొమ్మ వరకు వెనకమాల వేసుకుని ఊరు బయట దాకా తాగదు అని మన కోడలు ధర్మంగా దానం చేయకపోతుందా? కోడలు రవణీల దేవిని కన్న బిడ్డ లెక్క చూసుకున్నావు బామగా. బామ సుశీల రాని ఓ
కోడళ్ళు బిడ్డల గారయ్యా దైవామా ఆ కోడళ్ళు బిడ్డల గారయ్యో దైవామా నాదా అల్లుళ్ళు కొడుకులు గారయ్యా దైవామా నాదా అగ్ని సంపద లేకుండా నాదా దైవామా మనకు వాడవిల్లలు కావాలే నాదా దైవామా ఇయ్యా కోట్ల సంపాది లేకున్నా దైవామా ఇయ్యా కొడుకుల సంతు కావాలే నాదా దైవామా. ఆస్తులు పాస్తులు 20 ఎకరం భూమి ఉన్నా 10 బంగుళాలున్నా ఆగో మనకు ఎంత ఎండి బంగారం ఉన్నా ఆ నాదా ఏ ఊరికి వేనా ఏ పల్లెకి వేయినా ఈ భూములు జాగలు అడగబోరు నాదా దైవామా. ఈ కొడుకులు బిడ్డలు ఎందారంటారే దైవామా. అందుకే నాదమ్మ వండి గొడ్డోడు గొడ్డోడు అని ఎవరు అనరు. ఆడది పొంద మోత గాని గొడ్డు నిందయ్యా అడవి మొయ్యలేదయ్యా.
నాదా ఇప్పటికైనా అప్పటికైనా లంగో దొంగో ఓ కొడుకుండాల, ఎడ్డిదో గుడ్డిదో ఓ బిడ్డ ఉండన్నయ్యా. ఎడ్డిదో గుడ్డిదో ఓ బిడ్డ, ఎందుకంటే ఆ బిడ్డ ఎంత దూరాన ఉన్నా అవ్వయ్య కుక్కిల వడ్డ మతలా ఆ బిడ్డకి ఏర్పాటైతే చేతుల 10 రూపాయలు లేకున్న అత్తమామ తోటి లొల్లి పెట్టుకొని చేసుకున్న భర్త తోటి లొల్లి పెట్టుకొని పక్కింటి పోయి 10 రూపాయలు అప్పటి కోరి అవ్వయ్య దగ్గరికి వచ్చి, అవ్వా నీ తల మాసిపోయిందని, నాయన నీ బట్టలు మాసిపోయినాయని కుండని నీళ్లు కాగబెట్టి జాలారి దేవుని దించి అవ్వయ్యను పసిపిల్లలు రెక్కల మీద తీసుకుపోయి ఆ చోట ఉరుచుండ పెట్టి తానంటి తానం పోసి తడిబట్ట ఇడిచి పొడిబట్ట కట్టి 10 రోజుల పాటు వరుసుకునేది బిడ్డ.